BSNL యూజర్లకు బిగ్ అప్డేట్. ఈ జూన్లోనే 5జీ సేవలు, కేంద్రం కీలక ప్రకటన. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL యూజర్లకు అదిరే శుభవార్త. 5జీ సేవలకే కేంద్రం కీలక ప్రకటన చేసింది. ఈ ఏడాది జూన్లోనే 4జీ నుంచి 5జీ సేవల్లోకి మారనున్నట్లు తెలిపింది. అప్పటి వరకు మొత్తం 1,00,000 4జీ సెట్ల ఏర్పాట్లు పూర్తి చేయనున్నట్లు తెలిపింది. ఆ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. BSNL telecom రంగంలో జియో, ఎయిర్టెల్ వంటి ప్రైవేటు కంపెనీలు మార్కెట్ లీడర్లుగా కొనసాగుతున్నాయి. లక్షల మంది యూజర్లు ఉన్నారు. అయితే కొద్ది నెలలకి రీఛార్జ్ ఛార్జీలు పెంచడంతో ప్రభుత్వ రంగ సంస్థ BSNL వైపు యూజర్లు మళ్లుతున్నారు. అయితే 4జీ సేవలు కూడా సరిగా లేవనే ఆందోళన నెలకొంటున్నాయి. అయినప్పటికీ ప్రతి నెల BSNLకు యూజర్లు పెరుగుతున్నారు. ఇప్పుడు కేంద్రం నుంచి మరో బిగ్ అప్డేట్ వచ్చింది. దీంతో జియో, ఎయిర్టెల్ వంటి ప్రైవేటు కంపెనీలకు కాళరాత్రి అని చెప్పవచ్చు. ఈ ఏడాది జూన్ 2025 నాటికే BSNL 4జీ నుంచి 5జీ సేవల్లోకి మారనుందని కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా తెలిపారు. ఈ ఓ జాతీయ మీడియాతో మాట్లాడుతూ BSNLపై కీలక విషయాలు వెల్లడించారు. కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా మొత్తం 1,00,000 సెట్లలో 89,000 సెట్లు ఇన్స్టాలేషన్ పూర్తయినట్లు చెప్పారు. The single cell function test ప్రక్రియ కొనసాగుతుందని, మొత్తం 72,000 సెట్లు సేవలు ప్రారంభమైనట్లు చెప్పారు. అన్ని సెట్ల కార్యకలాపాలు ఈ ఏడాది మే, జూన్ నాటికల్లా మొదలవుతాయని తెలిపారు. ఆ తర్వాత 4జీ నుంచి 5జీకి మారే ప్రక్రియ మొదలవుతుందన్నారు. ఇందుకు అదనపు సాఫ్ట్వేర్ అప్ గ్రేడ్స్ అవసరమని తెలిపారు. చైనా, దక్షిణ కొరియా, స్వీడన్, ఫిన్లాండ్ వంటి దేశాల తర్వాత 4జీ టెక్నాలజీని అభివృద్ధి చేస్తున్న ఐదవ దేశంగా భారత్ నిలుస్తుందన్నారు కేంద్ర మంత్రి. జూన్ తర్వాత దీనిని 5జీకి విస్తరిస్తామని వెల్లడించారు. దాంతో టెలికాం సాంకేతికత ఎదుగుదారునుగా మన దేశం మారనుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రత్యేక ఆర్థిక మండళ్లు తరహాలోనే ఒక టెలికాం తయారీ జోన్ సృష్టించే అవకాశాలను ప్రభుత్వం పరిశీలిస్తుందన్నారు. సంచార్ సాథీ పోర్టల్ ద్వారా ఇప్పటి వరకు 1.75 కోట్ల మోసపూరిత మొబైల్ కనెక్షన్లు రద్దు చేసినట్లు గుర్తు చేశారు. అలాగే 1.5 లక్షల మోసపూరిత వాట్సాప్ గ్రూపుల్ని క్లోజ్ చేసామన్నారు. ఏదైనా భారతదేశంలో 4జీ నుంచి 5జీకి అప్గ్రేడ్ చేస్తున్న భారత సంచార నిగమ్ని అభినందించాలి. ఇది నేటి వీడియో.